ఇంకా జన్మలో Kuwait లో బయటికి వెళ్దామండ మామ, అలా చేశాను ఈ రోజు. Hello Guru, welcome back to Kuwait Lo Gola. ఇది నాది కాదు మనది. మా మచ్చగాడు కువైట్కి వచ్చి 1.5 మంత్ అవుతుంది మామ, కానీ బయటికి ఎక్కువ వెళ్ళలేదు. డైలీ నాకు ఫోన్ చేసి బయటికి వెళ్దాం మామ అని చంపుతున్నాడు. అందుకని బస్సు ఎక్కి డైరెక్ట్ గా మాలియా బీచ్కి వచ్చేసాను. మాలియా రీచ్ అయ్యాక సెంటర్లోకి వెళ్ళి చూస్తే పావురాలు పొద్దు పొద్దున్నే కుప్పలు కుప్పలు ఉన్నాయి. దగ్గరికి వెళ్తే ఎగిరిపోయాయి మామ. ఇంకా మనకు ఆకలేస్తుంటే పక్కన ఉన్న ఒక హోటల్ తీసుకొచ్చి మన బడ్జెట్ లో తక్కువలో తక్కువ వడా సాంబార్ ఉంటే ఎరా మచ్చా నీకు ఇది ఓకేనా అంటే ఏమన్నాడు మీరు చూడండి.
అది నువ్వు తినాలా?
ఏది?
మనం వేరే తింటాం.
నువ్వేం తింటావురా?
నీ బడ్జెట్ సపరేట్, నా బడ్జెట్ సపరేట్.
సరే మామ.
ఎంత మాట అన్నారు సార్ వీడు. వీడికి ఇలా కాదని చెప్పి ఒక 2 అవర్స్ గట్టిగా తిప్పా మామ. ఇదిగోండి దెబ్బకి ఇలా కూర్చునేసాడు ఎండలో. ఏమైందిరా అంటే ఏడుతున్నాడు మామ ఇంటికి వెళ్దాం అనేసి. లాస్ట్ లో ఏమైంది మీరే చూడండి.
సీరియస్ గా చెప్పరా, సీరియస్ గా ఇటు చూడు, ఇటు చూడు, ఒకసారి చూడు, ఒకసారి చూడు, నా కోసం చూడు. ఇంకా మళ్ళీ వస్తావా చెప్పు, ఏమైంది? ఎందుకు రావు? ఎందుకు రావు చెప్పు.
అలా కాదురా.
ఎందుకు కాదురా?
నేను తిరగలేనురా.
ఇప్పుడు చెప్పండి మామ, వీడు మళ్ళీ మనతో పాటు లైఫ్ లో బయటకు వస్తాడా? ఈ వీడియో ఫుల్ బ్లాగ్ కింద లింక్ ఇస్తున్నాను చూడండి మామ. ఇంకా బస్సు ఎక్కి ఇంటికి వచ్చేసాం. సరే గురు, మళ్ళీ కలుద్దాం.